Cinema షూటింగ్లో ఫుడ్ ఎట్లుంటుంది అని చూపించాం కదా, ఇప్పుడు సినిమా ఆఫీస్ ఎట్లుంటుంది, అసలు ఏమేం వర్క్స్ అవుతాయి, అసలు సినిమా ఏంది, దాని థీమ్ ఏంది అనేది లోన్ అప్రూవ్డ్. దీన్ని బట్టి మీరు ఆలోచించి కామెంట్లో ఎప్పుడు మంచి కామెంట్ చేసిన వాళ్ళకి సినిమా టికెట్ ఇస్తాను నేను, నా తరపున ఇస్తా.
రత్నాల్లాంటి ఇద్దరు స్నేహితులు. దీనంతటిని ఒక చిన్న లోన్ మార్చేసింది.
అని షూట్ చేసాం.
అది చాలా బాగా చేసింది బాబా అని చెప్తుంటే నాకు మస్తు అనిపించింది అన్న రోజు
లేదు నిజంగానే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ నీ అన్నీ చూస్తాను, నీ నీ ప్రతిదీ ఫుడ్ది, ఫిర్ మేలింగే బాయ్, ఇవన్నీ నాకు చాలా ఇష్టం.
వీడియో అన్నా. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా అయితే బిందాసుకున్నా, సేఫ్గున్నా, కిరాకున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. చిచ్చా మీకు ఇప్పటివరకు చూపియని వీడియో నాకు తెలిసి ఎవరు చూపించుండరు, తక్కువ మంది చూపించుంటారు. మన ఫుడ్ కేటగిరీలో అయితే ఎవరు చూపించలేదు, కానీ మీకోసం నేను చూపిస్తున్నా. ఇంతకుముందు నేను సినిమా షూటింగ్లో ఫుడ్ ఎట్లుంటుంది అని చూపించాను కదా, ఇప్పుడు సినిమా ఆఫీస్ ఎట్లుంటుంది, అసలు ఏమేం వర్క్స్ అవుతాయి, అసలు డబ్బింగ్ ఏడవుతుంది, ఎడిటింగ్ ఎట్లా అవుతుంది, మ్యూజిక్ ఎట్లా అవుతుంటుంది, ఇట్లాంటివన్నీ మీకు చూపిస్తా. అట్లే ఈరోజు మా టీంతో కలిసి లంచ్ కూడా చేస్తాం. నేను సినిమా చేసిన రీసెంట్గా, ఆ సినిమా ఈ నెల రిలీజ్ కాబోతుంది. ఈరోజు చిన్న మీటింగ్ ఉంది, అందరు యాక్టర్స్ వాళ్ళందరికీ కూడా, లోపల ఎవరెవరు యాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చూపిస్తా. అట్లే సినిమా ఆఫీస్లో వర్క్ ఎట్లా అవుతుంది, ఏమేమి వర్క్స్ అవుతాయి, అసలు ఆఫీస్ ఎట్లుంటుంది అనేది మీకు క్లియర్లీ చూపిస్తా. దారి సినిమా పేరు తకిట తదిమి తందానా. సో హీరో నాతో పాటే థియేటర్, అంటే సేమ్ థియేటర్, నేను మనోడు కూడా. నేను థియేటర్లో యాక్టింగ్ నేర్చుకుంటున్నాను, అందులోనే మనోడు కూడా నేర్చుకున్నాడు. మనంతో మాట్లాడిన తర్వాత ఆ థియేటర్లో జాయిన్ అయినా. ఇదో పోస్టరు, ఇదో పోస్టరు, లోన్ అప్రూవ్డ్. ఈడ అర్థమైపో ఉండాలి మీకు సినిమా కాన్సెప్ట్. దిలీప్ అన్న మా మూవీ రైటరు, కో డైరెక్టరు, నాకు మస్తు సపోర్ట్ చేసిన. అంటే నేను ఆడిషన్కి వచ్చినప్పుడు అన్న నా వీడియోస్ చూసి బయటకు వచ్చిన, ఆడిషన్ అంతా అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఏ నీ వీడియోస్ నేను చూస్తాను అని చెప్పింది అన్న. అప్పటి నుంచి అన్న ఫ్రెండ్షిప్ అట్లా కంటిన్యూ అయ్యుకుంటూ వచ్చింది. మామూలు రైటింగ్ కూడా అదిరిపోతుంది, పంచులు ఇట్లా ఇట్లా రాసేస్తాడన్ని. ఇది కాన్సెప్ట్. దీన్ని బట్టి మీరు కామెంట్లలో ఎప్పుడు సినిమా ఏదై ఉంటుంది ఏంది అని చెప్పి వాళ్ళు వర్క్లో ఉన్నారు. కామెంట్లు ఏమై అంటే అసలు సినిమా ఏంది, దాని థీమ్ ఏంది అనేది లోన్ అప్రూవ్డ్. దీన్ని బట్టి మీరు ఆలోచించి కామెంట్లో ఎప్పుడు మంచి కామెంట్ చేసిన వాళ్ళకి సినిమా టికెట్ ఇస్తాను నేను, నా తరపున ఇస్తా. నడు కిందికి పోదాం. ఇప్పుడు ఈడ కూడా పెట్టినారు పోస్టర్ ఇంకోటి, ఆఫీస్ మొత్తం నింపేసారు పోస్టర్లతోని.
ఇదేంది ఇక్కడ ఫొటోస్ అవి తీసుకునికేనా? ఓకే, ఇప్పుడు డబ్బింగ్ స్టూడియో చూద్దాము. ఎంతోమంది అంటే మామూలుగా యాక్టింగ్ అది చేసిన వాళ్ళకి తెలుస్తుంది, మామూలు ఉన్న వాళ్ళకి అయితే తెలియదు. ఫస్ట్ డబ్బింగ్ స్టూడియో ఇట్లా రెండు డోర్లు ఉంటాయి, ఎందుకంటే బయట ఉన్న సౌండ్ లోపల రావద్దు, లోపల బయటికి పోవద్దు కదా. అట్లా మెయిన్గా బయట ఉన్న లోపల రావద్దు. అన్న హాయ్,
హాయ్
రాజ్ లోహిత్ మా డైరెక్టర్, అజయ్ అసిస్టెంట్ డైరెక్టర్. అంటే మేము చూసినప్పుడు లేకున్నాడు, పోస్ట్ ప్రొడక్షన్లో వచ్చిన్నాడు, అందుకని. Hello hello hi bro.
మనోడు Sandeep engineer.
ఇది ఇప్పుడు ఏం జరుగుతుంది?
ట్రైలర్ ట్రైలర్ది డబ్బింగ్ జరుగుతుంది.
అవునా టీజర్?
టీజర్ డిఐ జరుగుతుంది.
ఇప్పుడు ఇది డబ్బింగా?
డబ్బింగ్
ఇట్లా ఆడ వీడియో వస్తుంది, వీడియో ప్లే అవుతూ ఉంటుంది, మనం యాక్ట్ చేసింది అది చూస్తూ ఇక్కడ డబ్ చెప్తూ ఉంటాం, ఇది పెట్టుకుంటాం. ఇందులో మనం అక్కడ షూట్లో చేస్తాం కదా సౌండ్, ఆ సౌండ్ ఏదైతే ఉంటుందో మనం అక్కడ చెప్పిన డైలాగులు ఇందులో వినిపిస్తుంటాయి. అటు నుంచి వాళ్ళు చెప్పే కమాండ్స్ కూడా వినిపిస్తాయి. ఇక్కడ మైక్ ఉంది కదా, ఆ మైక్లో నుంచి వాళ్ళు చెప్తారనమాట, ఆ డైలాగ్ అలా కాదు ఎమోషన్ ఇది అని అని చెప్తే మనం అది తీసుకొని ఇక్కడ చూస్తూ మళ్ళీ దాన్ని ఎనాక్ట్ చేయాలంటే షూట్లో మనం ఒక థర్టీ పర్సెంట్ చేస్తే సెవెంటీ పర్సెంట్ ఆ సీన్ ఇంకా మంచిగా చేయాలంటే డబ్బింగే. ఇక్కడ చూసిగో ఇప్పుడు అది అట్లా వస్తుందా, అప్పుడు ఓ వస్తుంది సౌండ్ ఆల్రెడీ. సో అది చెప్తుంటా ఉన్నా. కొంతమంది కంఫర్ట్ ఉండే వాళ్ళు నిల్చొని చెప్తారు, లేకపోతే మీరు మస్తు మంది హీరో హీరోయిన్లను చూసింటారు ఇట్లా కూర్చొని డబ్బింగ్ చెప్పి అది చేసిన. కానీ నన్ను అడిగితే పర్ఫెక్ట్ ఎమోషన్ చెప్పాలంటే నిల్చొని చెప్తేనే ఆ ఎమోషన్ మంచిగా వస్తుంది. సో ఇది డబ్బింగ్ స్టూడియో, చాలా బాగుంది. అన్న ఒకసారి టీజర్ చూపించచ్చుగా?
అక్కడ డిఐ దగ్గర చెప్పి
అవునా? ఇప్పటికి ఎప్పుడు రిలీజ్, ఎప్పుడు టీజరు?
టీజర్ యాక్చువల్గా దిల్ రాజు గారితో పని చేస్తున్నాము.
ఓ
డిఐ జరుగుతుంది ఇక్కడ. మిక్సింగ్లో చూద్దాం మనం. మిక్సింగ్లో teaser mix ఇదేమో D I studio.
okay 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 okay.
Okay,
అంటే మామూలుగా డిఏ అంటే ఏందన్న?
colour correction.
Okay, అంటే నా నేను లేనట్టు నేను లేనిది ఉన్నట్టు చూపిస్తారా?
లేదు లేదు, ఉన్నదే కొంచెం మంచిగా చూపిస్తుంది.
ఇప్పుడు మిక్సింగ్లో చూడాలి ఇది.
మిక్సింగ్లో టీజర్ చూద్దాం.
చాలా హీరో హీరోయిన్ని చూపిస్తాను అడుగురి. ఈ ప్లేస్ కూడా అదిరిపోతుంది, నాకు బాగా ఇష్టం. గణాదిత్య హీరో.
హలో శివ, నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం.
అన్నారు స్టూల్ వేసుకోవాలి.
వద్దు వద్దు, వద్దు.
హలో హాయ్ ప్రియా.
అ- అక్కడ కూడా అదే చేయగా,
ఎవరు ఎక్కడ కూడా ఎక్కాలా?
అక్కడ కూడా అదే చేయాలి.
ఓకే. సో హీరో హీరోయిన్, ఆమె తెలుగు అమ్మాయి, చాలా బాగా తెలుగు మాట్లాడుతుంది, తెలుగు వాళ్ళు కూడా బాగా యాక్ట్ చేస్తారు.
కొంచెం ఇన్స్పైర్ అయ్యి తెలుగు ముక్క ముక్కలుగా మాట్లాడితే తొందరగా ఆదరిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అనిల్ ఓ మంచి బాలుడు,
మంచి బాలుడు.
మా అందరికి ఎంతో ఇష్టమైన వాడు. టీజర్ ఎప్పుడన్నా రిలీజు?
టీజర్ నెక్స్ట్ టూ డేస్లో ప్లాన్ చేస్తున్నాం.
ఇప్పుడు చూపిస్తావా లేదా మాకు?
బయటికి అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. సరే, మన ఫైవ్ మంకీస్ వ్యూవర్స్కి అయితే చూపిద్దాం.
Thank you, ధన్యవాదాలు.
ఇదా మిక్సింగ్ రూమా ఇది? అంటే ఇప్పుడు ఆడియో వీడియో మొత్తం కంప్లీట్ మిక్స్.
చూద్దాం ఒకసారి
ఏం ప్రాబ్లం కాదు
చూడు మొత్తం అయితే చూపించకు మళ్ళీ లాస్ట్కి అది ఉండదు.
ఓకే, నేనున్నంత వరకు చూపిస్తా.
నా జీవితం ఇలా మారిపోతుందనుకోలేదు.
హాయిగా సాగిపోతున్న జీవితం, మంచి జాబ్, రత్నాల్లాంటి ఇద్దరు స్నేహితులు, దీనంతటిని ఒక చిన్న లోన్ మార్చేసింది.
ఓ అయిపోలేదు ఇంకా, సారీ
ఇప్పుడు
కాదు, నేను ఫస్ట్ అది వచ్చింది కదా రేఖాయాడు టీజర్ కూడా గిదేశి రేమరా భయ్ అనుకున్నాడు, అదిరిపోయింది. మీకు కనిపించిన రెండు మూడు క్లిప్లు ఎట్లా అనిపించినాయి చెప్పురి, సినిమా ఇంకా అదిరిపోతుంది. నెక్స్ట్ ఏమున్నాయి ఇంకా? ఎడిటా?
ఎడిట్ ఎడిట్ ఒకటి ట్రైలర్ ఎడిట్ అవుతుంది.
ఎడిట్ రూమా? ఎడిట్ రూమ్ చూద్దాం. ట్రైలరా ఇది? మా ఫస్ట్ ఫస్ట్ డేది కదన్నా.
నా ప్యాంట్ ఎదురా? పోయి ఆ పిల్లనాడారా కాల్ చేసి.
రాత్రి అయితే చేసేటువంటి లంగ పనులు పొద్దుగాలే శుద్ధ పూసకు నా పైంటేదిరా అంట.
రేయ్, ఏ పిల్లరా?
నేను ఇంతకుముందు స్టూడియోలు చూసిన, అంటే మా వర్క్లో అవుతున్నప్పటికెళ్ళి సినిమా అవన్నీ చూసినా కదా, నాకు అన్నిటికంటే ఈ ఆఫీస్ మస్తు నచ్చింది.
ఇది అంతా మన శాండీ అని ఈ స్టూడియో మనదే, మొత్తం మనోడే పర్సనల్గా డిజైన్ చేయించుకున్నాడు అనమాట.
హాయ్ బ్రో. నాకు సెల్లార్లో కూర్చుని సెల్లార్లో ఏం పెట్టిర్రా ఏమో గిన్నెలు ఏముంది అని అనుకున్నా. వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు ఆ వాల్ ఇదంతా రూము ఈవెన్ పెయింట్తో సహా చూస్తే నాకు దిమ్మ తిరిగిపోయింది. నాకు చాలా బాగా అనిపించింది అసలు. మీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఏమేమి వర్క్స్ అవుతాయి బ్రో మన దగ్గర?
సో యాక్చువల్లీ మన దగ్గర జరిగేవి dubbing, D I, mix and master five point one, seven point one and edit, so music composition జరుగుతుంది.
Music
సో ఇవన్నీ మన దగ్గర జరుగుతుంటాయి.
సో ఈ ఒక్క ప్లేస్కి వస్తే సినిమాకి కావాల్సిన పోస్ట్ ప్రొడక్షన్ అంతా దొరుకుతుంది.
పోస్ట్ అంతా మన దగ్గర జరుగుతుంది.
ఓకే,
సో డైరెక్ట్గా మనం అవుట్స్ ఇచ్చేసుకోవచ్చు ఇక్కడ నుంచి.
అవుట్ చేయొచ్చు.
Yeah.
Trailer around twenty ఆ టైంలో
ట్వంటీ. ఓకే, టీజర్ టూ డేస్లోనా?
ట్వంటీ థియేటర్
అందరూ నన్ను అడుగుతారు, మొన్న ఏదో పెట్టి నేను బుక్ my షోది బుక్ my షోలో అఫీషియల్గా నేను యాజ్ అన్ యాక్టర్గా ఫస్ట్ తకటి తదిమి తందాన్ని నుంచి అందులో నా ఫోటో వేసారు.
అందరినీ
ఆదియోగి ఇప్పుడు ఇంట్రెస్టెడ్ అని కొట్టిరు అనుకో, మా సినిమా వచ్చినప్పుడు మేము ఆన్ చేయాలి, ఏమంటారు బుకింగ్స్ ఆన్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, పోయి తాకిట తదిమి తందానా అని సినిమా చూడు. అందరూ కనెక్ట్ అవుతారు. మెయిన్గా యూత్ బీభత్సం కనెక్ట్ అవుతారు, ఈవెన్ పేరెంట్స్ కూడా. ఎందుకంటే ఆ పెళ్లి వల్ల పిల్లలు ఎట్లా సఫర్ అవుతున్నారు అనేది తెలుస్తుంది. మా మ్యూజిక్ డైరెక్టర్
అన్నీ అయిపోయినాక వస్తాడీనా?
ఏ సారీ లే బ్రో, ప్రయర్ ఇన్ఫర్మేషన్ లేదు బ్రో.
మ్యూజిక్ చేయించినాము. చేయించిన తర్వాత ఓ రోజు చూసినాము, అప్పుడే వచ్చిండు మా స్టూడియోకి, వచ్చి మ్యూజిక్ ఏదో కొడుతున్నాడు. ఆ తమిళలో కంట్రీ తిన్నాడు, మాకు నువ్వు ఉన్నావు అని.
కొడతారు బ్రో బయటికి వెళ్తే.
ఏ నిజ ఏ నిజంగానే చాలా లిరికల్ వీడియో రిలీజ్ అవుతుంది చూడురి. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరే చెప్తారు ఆ పేరు నరేన్ అని కింద కామెంట్లో పెట్టారు. చాలా బాగా చేస్తారు మ్యూజిక్. ఇందా బ్రో అన్ప్రసాద్ అన్న, అన్నకు నాకు కాంబినేషన్లో సీన్ ఉంటుంది. అన్న చేసిండు ఇలా అప్పుడు కలిసినాము, దాని తర్వాత డబ్బింగ్కి ఒకసారి కలిసినాము, మళ్ళా ఇప్పుడు కలుస్తున్నాము.
అవును,
ఫస్ట్ డే మేము ఇద్దరం చేస్తున్నప్పుడు పంచులే ఉండి, అన్న అక్కడ కౌంటర్ వేస్తున్నా, నేను ఇక్కడ వేస్తున్నా.
కాకపోతే మన సినిమాలో లేవు అవి,
లేవా? అయ్యో
తీశారు. కానీ కొన్ని ఉన్నాయి, అవి మాత్రం చాలా బాగున్నాయి. ఫిల్టర్ చేశారు. ఆ ఫిల్టర్లో మన ప్యూరిఫై చేసి మంచిది ఎలా ఉంచుతాం వాటర్ని, అలా మంచి సీన్స్ ఉంచారు. ఒక రెండు సీన్స్ ఉంటాయి, చాలా బాగున్నాయి. నాకు చూపించారు డైరెక్టర్ గారు.
మనం చేసింది ఉందా అన్న?
ఉందిగా మన కాంబినేషన్ ఉంది.
ఉందా? అయితే ఓకే. ఆ రోజు షూట్ చేసాము, షూట్ చేసి అయిపోయిన తర్వాత డబ్బింగ్కి వచ్చిండు అన్న. ఆ రోజు ప్రసన్న అన్న వచ్చిండే.
ఆ రోజు షూట్ ఎవరిని షూట్ చేస్తాం మనం? బుల్లెట్స్ తగిలే ఎవరికి
ఒరే అమ్మో నాయన
అని షూట్ చేసాం.
నన్ను షూట్ చేసినావు ఇప్పుడు. అదే కదా. డబ్బింగ్ వచ్చి డబ్బింగ్ అయిపోయింది. అన్నని కలవడానికి వేరే డైరెక్టర్లు వచ్చిండే, ప్రసన్న అన్న ఆయన వచ్చారు ఆ రోజు.
అవును, ప్రసన్న పాలంకి.
వచ్చిండు అన్న, వచ్చి కూర్చొని ఇట్లా నేను ఇట్లా పక్కన కూర్చుంటే అన్న చెప్తున్నాడు, ఆ బాబు మనోడు శివ అది చాలా బాగా చేసిండు బాబు అని చెప్తుంటే నాకు మస్తు అనిపించింది అన్న రోజు
లేదు నిజంగానే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ నీ అన్నీ చూస్తాను, నీ నీ ప్రతిదీ ఫుడ్ది, ఫిర్ మేలింగే బాయ్, ఇవన్నీ నాకు చాలా ఇష్టం.
వీడియో అన్నా.
బేసిక్గా ఇందాక రాగానే అదే అందాం అనుకున్నాను, ఫిర్ మిలింగే బాయ్, అది నీ స్టైల్లో సార్ చెప్పు.
చలో ఫిర్ చలో ఫిర్ మిలేంగే బాయ్, చలో ఫిర్ మిలేంగే బాయ్.
చలో ఫిర్ మళ్ళీ ఒకసారి బాయ్. నీకు చాలా పెద్ద ఫ్యాన్ నేను, సీరియస్గా బాగా చేస్తాను.
అవునా? thank you అన్న, Thank you thank you.
అవురాదు కానీ అవురాదు కానీ ఈ సినిమాలో మరో ట్రాక్ ఉంటుంది, మామూలుగా ఉండదు. ముగ్గురిది సూపర్ కాంబినేషన్, సినిమాలో మిస్ అవ్వద్దు, భలే ఉంటుంది. క్రెడిట్ కార్డ్ మా ఫ్రెండ్ ఎవడో తీసుకున్నాడు, వాడి ఫోన్లో నా నెంబర్ ఉంది. నా నెంబర్ ఉంటే వాడు నాకు ఫోన్ చేసి జస్ట్ అడిగాడు అనమాట, ఇలా నీకు ఈ పర్సన్ తెలుసా? తెలుసా అన్నాను. తెలుసు అన్న పాపానికి డబ్బులు ఎప్పుడు ఇస్తాడు అడుగు, ఫోన్ చేయమని చెప్పు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్పారు. నాకు అది ఇప్పుడు కనెక్ట్ అయింది ఇది ఈ సినిమా.
అవునా?
ఇది మీలో చాలామంది కనెక్ట్ అవుద్ది, మీ ఫ్రెండ్స్లో మీ ఫ్రెండ్స్లో బొంగు మీకే కనెక్ట్ అవుద్ది. ఓరు ఎందుకు తీసుకున్నాను రా బాబు అనిపిస్తుంది. బట్ ఈ సినిమా చూడండి, మీరు ఇబ్బందిగా ఏం అవసరం లేదు, జస్ట్ ఒకసారి చూడండి, నచ్చితే ఒక నలుగురు చెప్పండి. టికెట్ మాత్రం క్రెడిట్ కార్డు వాడద్దు, వాళ్ళు క్యాష్ ఇచ్చే వాడండి.
బట్
వాళ్ళు కూడా అనాలంటారు క్రెడిట్ కార్డు నుంచి చూస్తాను తర్వాత కడతామని. సినిమా చూడండి ఒకసారి సరదాగా. దానా మా హీరో గారు వస్తున్నారు, రానా.
యాక్చువల్గా కాదు
ఈ సినిమాలో ఏదైనా ప్లస్ ఉందంటే మనోడు, మైనస్ ఉందంటే మనోడు మనోడు.
అంటే అయ్యో
ఆ హైట్ కానీ బాబు ఏంటిది రా,
కాదు కాదు కాదు, ఏం లేదు ఏం లేదు అక్కడ ఏం లేదు ఏం లేదు.
అరే ఏం లేదని చెప్తున్నాను నేను కూడా, అరే ఏం లేదని చెప్తున్నాను నేను కూడా. నెక్స్ట్ సినిమాకి ఖచ్చితంగా మనోడు మన దగ్గుబాటి రానా గారి లాగా బాడీ బిల్డింగ్ చేస్తాడు, ప్రభాస్ అన్నలా చేస్తాడు అని మీకు మాట ఇస్తున్నాడు. ఇవ్వండి,
మా మాట ఇస్తున్నా, ఇది నా మాట, నా
ఏదిరా
ఎందుకంటే శాసనమేం కాదు, ఎందుకంటే అందంగా కనిపిస్తున్నాడు ఇక్కడ నాకన్నా నాకన్నా నా వల్ల అవ్వట్లే.
మాటే శాసనం. మీ అన్న ఊరుకుండా నా జోకులు వేస్తారు.
ఫస్ట్ జోక్ వేసింది మీరే.
ఇంకా ఆపుతలేడు అది.
మొత్తం సినిమా ఆఫీస్ అని చూపించిన ఎట్లుంటుంది, పోస్ట్ ప్రొడక్షన్ ఎట్లా అవుతుంది అని. ఇప్పుడు లంచ్ టైం లంచ్ చేస్తున్నాము. ప్రశాంత్ ఉన్నాడు, హీరోయిన్, హీరో వెజ్ కాబట్టి వాళ్ళకి వెజ్ రావాలని వెయిట్ చేస్తారు. అన్న నా నా ప్లేట్లో ఏంది ఎక్కువ కనబడుతుంది, నీ ప్లేట్లో తక్కువ కనబడుతుంది ఐటమ్. ఏ నువ్వు చాప వేసుకోలే అన్న, ఎందుకు?
వేసుకోలే. నేను మళ్ళీ తిన్న తర్వాత వాటర్ తాగుతాను కదా, ఆ చేప తింటా కదా, చేప మళ్ళీ ఈదుద్ది, చేప మళ్ళీ ఈదుద్ది.
ఏమవుతుంది?
ఇప్పుడు చేప తింటున్నావు నువ్వు, చెప్పులు వేసుకుని నేను, లేదా ముళ్ళు ఉంటాయి.
హ్మ్. తింటున్నా.
నేనేద్దాం అనుకున్నానే నేను.
ఇది చిన్నప్పుడే ఏమి ఉంటారు, బట్ సిచ్యువేషన్ కాబట్టి చెప్తున్నా.
చలో ఫస్ట్ బైట్ మీతో పాటు మనలతో పాటు నేను.
లేదమ్మా
నన్ను మీరు షూట్లోనే తింటారా? అక్కడ మీరు షూట్ జరిగినప్పుడు అక్కడే తింటారా అన్న?
లేదు, షూట్లో కాదు, షర్ట్లో ప్యాంట్లో టీ షర్ట్లో కూడా తింటాను. షూట్ వేసుకుని మళ్ళీ ఇబ్బంది పడతాను కదా, షూట్ తీసి తింటాను. అంటే ప్రొడక్షన్ తినేసేవాడిని ఫస్ట్లో. చిన్న సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ కొన్ని రోజులు మా భార్య వండి పంపించేది.
ఓకే.
తర్వాత ఇప్పుడు మొత్తం రికవర్ అయిన తర్వాత కొంచెం ఓకే. సో మీరు వంట చేస్తారండి ఇంట్లో?
తింటానండి.
తింటారా? మీరు బాగా ఏం చేస్తారు? పెరుగు బాగా చేస్తారు అనుకుంటే. ఇప్పుడు
లేదు, నేను చికెన్ వండుతాను.
మీది ఎక్కడండి ప్రాపరు?
ఖమ్మం.
ఖమ్మం. ఇంకేంటి బ్రదర్, ఇంకేం ప్రాజెక్ట్ చేస్తున్నాం పోలవరం కాకుండా? పోలవరం కాకుండా
సినిమాలు అయితే గ్యాప్ తీసుకున్నాను, అంటే యూట్యూబ్ కోసం కంప్లీట్ గ్యా గ్యాప్ తీసుకున్నా.
ఓకే,
లాస్ట్ సెప్టెంబర్ నుంచి థియేటర్లో జాయిన్ అయినా. థియేటర్ కోర్స్ అయిపోయింది, ప్లేలు కోర్స్ అయిపోయింది, ప్లేలు కూడా చేసిన, ఒక ప్లే చేసిన, ఇంకో ప్లే ఇప్పుడు ట్వంటీ సెకండ్కి ఉంది.
అయిపోయిందా? కంగ్రాట్స్. నీ కాంబినేషన్ ఎవరు ఉంటారు నీ ఫ్రెండ్స్?
ఆ థియేటర్లో వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మనోడు ఉన్నాడు హీరో, మనోడు కూడా అదే థియేటర్లో చేసాడు.
అవునా? మీకు గ్లిజరిన్ కూడా వస్తుంది కదా, గ్లిజరిన్ కూడా వస్తుంది కదా.
ఏనా
సో అలా ఉంటుంది.
అంటే చాలా టఫెస్ట్గా ట్రైన్ చేస్తారు.
అవును, నాది భీమవరం.
మీది ఎక్కడన్నా ప్రాపరు? ట్రై చేస్తారా?
వేసుకోండి, బాగుందా చికెన్?
చాలా బాగుంది, అదిరిపోయింది.
ఎలా ఉంది? పందెం కూడా అండి ఇది.
అవునా, గట్టిగా ఉంది.
మన సంక్రాంతికి వెళ్ళి ఎంజాయ్ చేసాం, మామూలుగా లేదు. మొత్తం ఇటు సైడ్ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అందరూ అటు తీసుకెళ్ళా, వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు.
నేను సంక్రాంతి వచ్చిందంటే పక్కా ఈస్ట్ గోదావరికి వెళ్ళిపోతా.
అవునా? ఇక్కడ ఎవరు వెళ్తావు?
అమలాపురం, అమలాపురం, రామచంద్రపురం,
ఈస్ట్ వెస్ట్ అదిరిపోద్ది సంక్రాంతి. ఇక దసరా ఇక్కడ అదిరిపోద్ది. దసరా మా అత్తగారింటికి వెళ్తే తలకాయ, కాళ్ళు, బోటి, గుడాలు ఒక రేంజ్లో ఉంటుంది అన్నమాట.
బోటి
బగార్ రైస్.
అమ్మ అదరగొడుతుంది అన్న, మటన్ బగారా చాలా బాగా చేస్తుంది.
అవునా? ఒకసారి వస్తా, ఇంకా నిజంగా వస్తాను, జోక్ కాదు.
రండి అన్న, నేనే రండి.
ఒక వీడియో మాది ఒకటి ఉంటుంది, ఒక వ్లాగ్ చేస్తాం మేము త్వరలో. శివ నేను నాన్ స్టాప్ కామెడీ లేకుండా జాగ్రత్త పడతాం. నేను నిన్ను రెండు మూడు కాపీ కొడతాను నేను సీరియస్గానే. ఫిర్ మిలియంగే బాయ్ అది మనోడికి కాపీ చేస్తాను కొన్ని కొన్ని చోట్ల నేను బయట బాగా నవ్వుతారు. నీ మా ఫ్రెండ్స్ అందరూ చూస్తాను నీ బ్లాగ్స్ అన్నీ, నీ వీడియోస్ అన్నీ.
అవునా,
మా వాళ్ళందరూ నీకు సబ్స్క్రైబర్స్.
Thank you అండి.
నేనే మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేయమని చెప్పాను.
Chandan sir అని ఉంటాడు మా ప్రొడ్యూసరు, ఆల్రెడీ చూసి ఉంటారు ఇంతకుముందు, కానీ ఇప్పుడు చూపిస్తే ఆయన లేడు.
ఆయన సాఫ్ట్వేర్, ఆ జాబు ఈ ఈ ప్యాషన్ మీద, ఈ పిచ్చి మీద ఆ జాబ్ అన్ని వదిలేసి వచ్చి ఈ సినిమా చేశాడు.
అవును, కంప్లీట్లీ
నాకు తెలిసి ఈ సినిమా తర్వాత ఆయన ఒక నాలుగు సినిమాలు చేస్తాడు, అంత కాన్ఫిడెన్స్ ఉంది ఆయనలో.
చేయాలని కోరుకుంటున్నా, ఎందుకంటే ఆయన అంత మంచోడు కాబట్టి ఆ నాలుగు సినిమాల్లో కూడా నాకు అవకాశం ఇస్తారు. కుదిరితే లీడ్ అయినా పర్లేదు చేస్తా.
పర్లేదా?
కు- కుదిరితే లీడ్ అయినా పర్లేదు చేస్తా. సో మా డైరెక్టర్ గురించి కూడా చెప్పాలి.
డైరెక్టర్ కూడా చాలా మంచోడు. టాలెంట్ ఎంత ఎంకరేజ్ చేస్తాడంటే, నేను వచ్చినప్పుడు నా క్యారెక్టర్ మూడు రోజులే అన్న, త్రీ డేసే చేసిన తర్వాత హీరో ఏడున్నా కూడా ఖచ్చితంగా ఉండేలా పెట్టి ఫస్ట్ ఇద్దరు ఫ్రెండ్సే.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఆ చూసినాడో పర్ఫార్మెన్స్ అంతా ఓకే వీడు మంచిగా ఉన్నాడు మంచిగా చేస్తున్నాడు అంటే టాలెంట్ని ఎంకరేజ్ చేయడంలో ఈ టీం అందరు ముందు ఉంటారు.
సో ఫ్యూచర్లో మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన హీరో కూడా చాలా మంచి వ్యక్తి, చాలా జోవియల్గా ఉంటాడు, మంచివాడు. హీరోయిన్ అంటే చెప్పాల్సిన మన తెలుగు అమ్మాయి. ఇంకా మనోడు గురించి చెప్పాలి, ఎందుకంటే చెప్పబోతు బాగోదు, ఇది మనోడు లాగే కాబట్టి మనోడు గురించి చెప్తున్నాను.
నా గురించేనా?
సో దీంట్లో అందరూ మంచోళ్ళు ఉన్నారు కదా, నేను తప్ప. సో సినిమా ఆఫీస్ ఇలా ఉంటుంది. సినిమా ఆఫీస్ని మీకు ఇలా చూపించినందుకు శివకి thanks first of all. ఇప్పటిదాకా ఎవరు చేశారు ఈ బ్లాగ్ సినిమా ఆఫీస్లో ఉంటుంది.
చేయలేదు చేయలేదు పోస్ట్ ప్రొడక్షన్ ఎలా ఉంటుంది.
సో ఫస్ట్ టైం మనోడు చేశాడు. ఇంకోటి ఏంటంటే శివాలో గొప్ప విషయం ఏంటంటే హార్డ్ వర్క్ అబ్బా, మంచి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతాడు. అది ఆ వీడియో వల్ల ఎంత డబ్బులు వస్తుందో నాకు తెలియదు, కానీ మనోడు ఎంత డబ్బులు పోగొట్టుకున్నా కూడా మంచి వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తాడు మన కోసం. ఇంకోటి శివ నాకు చాలా చాలా ఇష్టం. శివ నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీకు నేను పెద్ద ఫ్యాన్.
Thank you అన్న,
అంటే అందరూ చెప్తారేమో నీకు, బట్ నేను చెప్తున్నా మనోడికి నేను మా ఇంట్లో మా వైఫ్, నేను, మా బుడ్డోడు కూడా సబ్స్క్రైబ్ అయ్యా నీకు, ముగ్గురు ఉన్నారు.
thank you
జస్ట్ శివ వీడియోస్ బాగుంటాయి, ఇంకొంచెం సపోర్ట్ చేయండి. మనోడు సినిమాలకి వెళ్తున్నాడు, ఇంకొంచెం కష్టపడుతున్నాడు, డిఆర్ ఆర్ట్లో నేర్చుకున్నాడు. సో మనోడిని ఎంకరేజ్ చేయాలి సినిమాల్లో కూడా. నువ్వు పెద్ద ధరలో కూడా దుమ్ము తెలిపాలి శివ. నేను మళ్ళీ నువ్వు మంచి స్థాయిలో ఉన్నప్పుడు వచ్చి ఇంకో బ్లాగ్ చేయాలి.
ఖచ్చితంగా.
And all the best and best of luck and మంచి ఫ్యూచర్ అని కోరుకుంటున్నాను. Please subscribe, like and share.
Thank you అన్న, thank you very much.